మన రాజకీయం చేయడానికి, మన బీసీఎస్సీ ఎస్టీ రాజకీయం చేయడానికి బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ పుట్టింది. ఈ బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ పదివేల గ్రామాల్లో రాజులను పుట్టిస్తుంది. మన వర్గాల నుంచి రాజులను పుట్టిస్తుంది. రాజులను పుట్టడమే కాదు, వేల సంవత్సరాల క్రితం చనిపోయిన బొందల నుంచి, శ్మశానం నుంచి మన తాతల, అమ్మమ్మల, నానమ్మల చేతుల్ని కూడా పుట్టిస్తుంది పైకి. వాళ్ళకి నివాళి ఇవ్వడానికి, వాళ్ళకి నివాళి ఇవ్వడానికి, వాళ్ళ ఆలోచనలని, వాళ్ళ బ్రతుకుని ఒక్కసారి వాళ్ళ ఆత్మలకి ఆనందం కలిగేయడానికి మనం రాజ్యానికి రావాలి. ఇదే మన బాధ్యత, మన ధర్మం, ఇదే మన స్వధర్మం, ఇదే మన స్వధర్మం. పరధర్మం నుంచి బయటికి వద్దాం, స్వధర్మ రాజకీయాలు, స్వశక్తి రాజకీయాలు చేద్దాం. దీనికోసమే బీసీఎస్సీ ఎస్టీ తెలంగాణ గడ్డ మీద జేఏసీ నిర్మాణమైంది. ఇది గ్రామ గ్రామం విస్తరించి ప్రతి గ్రామంలో అభిముఖ రాజకీయాలు చేద్దాం. ఈ ప్రజాస్వామ్య రాజకీయాలు మాటల్లో పౌరుషంగా మాట్లాడినా మీ ఎవరిని గల్లబట్టేటోళ్ళం కాదు, కొట్టేటోళ్ళం కాదు. మేము అందరం కొట్టేటోళ్ళు అయితే మీరు మిగులుతారా? అసలు మీరు మిగులుతారా అంటనా? మేము అందరం నిర్ణయించుకుంటే మీరు మిగులుతారా? ఏనాడైనా ఇంత దోపిడీ చేసిన కానీ ఒకరిని గల్లా పెట్టి కొట్టి చంపినామా ఎక్కడన్నా? ఎక్కడన్నా మాకు ఆ చరిత్ర ఉందా? ఊరిని సాధినాం, నువ్వు కొట్టినా తిట్టినా ఊరిని సాధినాం, మేము సాధినాం ఊరిని, ఊరిని బతికిచ్చినాం మేము.